నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము, ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశకాలమాన పరిస్థితుల మీద, రాజకీయం మీద, న్యాయ వ్యవస్థ మీద, ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది. తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద, అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మంచిగాను, మరి కొంతమందికి చెడుగాను, మరి కొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి. జూన్ నెలలో గురు అస్తమయ దశలో ఏంటే గురు అస్తమయము, శని తిరోగమనము, ఈ రెండు మనకి జూన్ లోనే వచ్చాయి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా దేశ కాలమాన రాజకీయ న్యాయ వ్యవస్థల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అని తెలుసుకున్నాము. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి karkataka rasi. ఈ karkataka rasi వారికి గ్రహస్థితులను బట్టి చూసినట్టయితే ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు రావడము, ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీలు పెరగడము, పాత ఏరియర్స్ బ్లాక్ అయిపోయిన ఏరియర్స్ తిరిగి మళ్ళా రావడము, లేదా ఫారెన్ వెళ్ళాలని అక్కడ స్థిరపడే అవకాశాలు, కంపెనీనే మిమ్మల్ని పంపించే అవకాశము, ఇలాంటివన్నీ మంచి శుభ పరిణామాలు ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి. దీంతో పాటు మీ సీనియర్స్ నుంచి మీకు సహాయ సహకారాలు రావడము, మిమ్మల్ని మీకు సపోర్ట్ చేస్తూ మీ గ్రోత్కి సహాయం చేసే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనపడుతున్నాయి. దాన్ని ప్రతి ఉద్యోగి ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఇంకా ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక ఆర్థికంగా విశేషమైన వృద్ధి కనబడుతోంది. లాంగ్ టర్మ్ పెట్టుబడులు మీకు మంచి ఫలితాలని, లాభాలని ఇచ్చేటట్టుగా కనబడుతోంది. అంటే ఏదో 2 నెలలకి 3 నెలలకి అని కాకుండా లాంగ్ టర్మ్ లో మీరు ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేయండి. ఆ లాంగ్ టర్మ్ లో చేసే ఇన్వెస్ట్మెంట్స్ మీకు విశేషమైన లాభాలని తెచ్చిపెట్టేటట్టుగాను, ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు పెరగడంతోనూ లేదా ఇతర మార్గాలు పెరగడం ద్వారా మీరు ఊహించని రీతిలో మీరు ఆశించిన ఫలితాల కన్నా ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడులు ఎవరైనా పెట్టాలి అని అనుకుంటే కనుక ఈ సమయంలో పెట్టుబడులకి ప్రయత్నాలు చేసుకోండి. ఆ కుటుంబ పరంగా సేవింగ్స్ కావచ్చు, లేదా వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్స్, సేవింగ్స్ ఈ సమయంలో ప్లాన్ చేసుకోండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారం విస్తరిస్తుంది, దానికి తగ్గ ప్లాన్లు మీరు చేసుకోండి. ఈ సమయం మీకు గోల్డెన్ ఆపర్చునిటీ. విస్తరించేందుకు, మీ వ్యాపారాలు ఎక్స్పాన్షన్ అయ్యేందుకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. అది మీరు చేసుకోకపోతే మీ తప్పిదము, మీ లోపమే కానీ గ్రహాల లోపం కాదు. కాబట్టి దాన్ని మీరు వినియోగించుకునే ప్రయత్నం చేసుకుని దానికి తగ్గ ప్రణాళికలు వేసుకుని వెంటనే స్టార్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. కొత్త భాగస్వామ్యాలు కూడా ఏర్పడే అవకాశం కనబడుతోంది. అది భాగస్వామి మంచా చెడా అనేది మీరు యోచన చేసుకుని అలాంటి ఆపర్చునిటీ, అలాంటి అవకాశము ఏదైనా వస్తే కనుక మీరు వెంటనే దాన్ని అందుకునే ప్రయత్నం చేసుకుని తక్షణమే అగ్రిమెంట్లు రాసేసుకోండి. అది ట్రాన్స్పరెన్సీగా అంటే పారదర్శకంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏది హైడ్ చేయడం కానీ దాచడం కానీ చేసుకోకండి. అలా చేసినట్టయితే ఉత్తరోత్తర మీకు నష్టాలు వచ్చే అవకాశం కనబడుతోంది, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చేసుకునేటప్పుడే, అంటే మీరు భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేటప్పుడే మీరు ఆ ప్రయత్నం చేసుకోండి. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య జీవితము సంతోషకరంగాను తృప్తికరంగాను గోచరిస్తోంది. కుటుంబంలో శుభకార్యాలు, శుభవార్తలు వినడము, వివాహం కాని వారికి వివాహం అవడము, సంతానం కోసం గతంలో ప్రయత్నం చేసిన వారికి సంతాన శుభవార్తలు వినడము, ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. ఎవరైనా వివాహ ప్రయత్నాలు చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ జూన్ మాసం నుంచి మీరు ప్రయత్నాలు మొదలు పెడితే తక్షణం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఇక్కడ ఈ రాశి వారికి చెప్పవలసిన విశేషం ఏంటంటే, భూ సంబంధిత లావాదేవీలు గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే అవి ఇప్పుడు లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తున్నాయి. వెంటనే ఆ ప్రయత్నాలు ఏమైనా ఉంటే చేసుకున్నట్టయితే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గ్రహస్థితులతో పాటు గోచార రీత్యా ఫలితాలు, విశేషాలు. అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు. అంటే 2025 జూన్ 7వ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు. అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాశుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది. అయితే ఉదాహరణకి మేష, కర్కాటక, సింహ, కుంభ, మిథున, కన్య, తుల, వృశ్చిక రాశులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను, ఆర్థిక పరంగాను, మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు. అంటే సమస్యలను ఈ రాశుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అయితే కొంతమందికి అంటే మిగిలిన రాశులు అనగా వృషభ, మకర, ధనుస్సు, మీన ఈ నాలుగు రాశుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును, అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ సమయంలోకి వచ్చేసాడు. అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది, అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు. ఇది వైదిక జ్యోతిష శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు. అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది. అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి, ఏ గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు, కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు. మూడు వర్గాలుగా అన్నమాట. మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ప్రతి ఒక్కరికి మంచి చేయడు, ప్రతి ఒక్కరికి చెడే చేయడు, ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు. ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. మరి కొంతమంది అనుకోవచ్చు, నాకు ఎప్పుడూ ఇబ్బందులే ఉంటున్నాయి, ఎప్పుడూ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు. ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం.